Narasaraopet T D P అభ్యర్థి అరవింద్ బాబుకు సీటు కేటాయింపు విషయంలో ఆలస్యత్వాన్ని భరించలేక నరసరావుపేట మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ ఆత్మహత్యాయత్నం చేశారు. ఆయన గుంటూరులోని ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు.
డాక్టర్ చదలవాడ అరవింద్ బాబుకు సీటు కేటాయించిన విషయం తెలుసుకుని సంతోషం వ్యక్తం చేశారు. సోషల్ మీడియాలో వచ్చిన పుకార్లను చూసి డాక్టర్ చదలవాడ అరవింద బాబు టికెట్ విషయంలో కృష్ణదేవరాయలు అడ్డుపడుతున్నారని అపోహలో విమర్శలు చేశారని, శ్రీకృష్ణదేవరాయలపై చేసిన వ్యాఖ్యలను ఉపసంహరించుకుంటున్నానని పులిమి రామిరెడ్డి తెలిపారు. డాక్టర్ చదలవాడ అరవింద్ బాబుకు టికెట్ కేటాయిస్తూ నిర్ణయం తీసుకున్న తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడుకి, tdp జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబుకి, tdp రాష్ట్ర అధ్యక్షులు కింజరాపు అచ్చెన్నాయుడికి రుణపడి ఉంటామన్నారు.
పార్టీ కార్యకర్తలకి, నాయకులకి నా నమస్కారాలు. మూడు రోజుల క్రితం సోషల్ మీడియాలో వచ్చిన పోస్టులు మనస్తాపం చెంది నేను నిర్ణయం తీసుకున్నాను. నాకు తర్వాత తెలిసింది దీంట్లో శ్రీకృష్ణదేవరాయలు పాత్ర లేదని. ఆయన ఆయన మీద అన్న మాటల్ని వెనక్కి తీసుకున్నాను. అదేవిధంగా మరి నా అరవింద్ బాబు గారి గెలుపు కోసం, టికెట్ రావడం కోసం సహకరించిన శ్రీకృష్ణదేవరాయలు గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, మరి లోకేష్ బాబు గారికి, అచ్చెన్నాయుడు గారికి, మరి అదేవిధంగా జిల్లా నాయకులైన జీవీ ఆంజనేయులు గారికి, యరపతినేని శ్రీనివాస గారికి కూడా టికెట్ ఇప్పించడానికి కృషి చేసిన అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా ఆయన గెలుపు కోసం కూడా మేమందరం కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.